అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to Jobs in Telugu. నేను మీ రమేష్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి కామెంట్ బాక్స్లో వచ్చినటువంటి ఈ యొక్క Work From Home job గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి మనకు తెలియజేయడం జరిగింది చాలామంది. వీటి గురించే నేను మీతో ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇంట్లో ఉండి లేడీస్ తన కుటుంబానికి, తన పిల్లలకి, తన ఖర్చులకి, తన హస్బెండ్కి హెల్ప్ చేస్తే ఎలా ఉంటుంది, సింపుల్గా చేసుకునేలా ఈ యొక్క జాబ్ని అయితే నేను సెర్చ్ చేసి మీకు తెలియజేస్తున్నాను. దీనికి శాలరీ ఎంత వస్తుంది, మీకు వర్క్ ఎవరిస్తారు, అసలు ఈ వర్క్ ఎలా చేసుకోవాలి అనేది పూర్తిగా ఏ టు జెడ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మొత్తం వీడియో చూసిన తర్వాత మీరే డిసైడ్ అవుతారు, ఈ వర్క్ నాకు కావాలి అని చెప్పి మీరే కామెంట్ చేస్తారు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడ రియల్ ఫ్యాక్ట్ కూడా చెప్తాను. హైదరాబాద్ ఏరియాలో ఉన్న వాళ్ళు కొంతమంది రోజుకి రెండు వేలు మూడు వేల మంది ఈ యొక్క జాబ్ అనేది చేసుకుంటున్నారు. అది ఎవరికి తెలియదు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని నేను వెతికితే నాకు చెప్పడం జరిగింది. దాన్ని బట్టి చాలా నా యొక్క సబ్స్క్రైబర్స్ కోసం ఈ జాబ్ చాలా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. మరి కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, మన కొత్తగా ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి. ఈ వర్క్ మీ ఏరియా ఎక్కడో మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ ఏరియాలో ఈ వర్క్ అవైలబుల్గా ఉందో లేదో అనేది కూడా మీకు కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. saree packing అంటే ఏంటి? సో ఫ్రెండ్స్, ఇక్కడ శారీ ప్యాకింగ్లో నాకు తెలియజేయడం జరిగింది. బోటిక్ సెంటర్స్ వాళ్ళు పాలీ బ్యాగ్, కోంబో బ్యాగ్లో పెట్టడం, ప్రైస్ ట్యాగ్స్, అలాగే బార్కోడ్ పెట్టడం, ఆన్లైన్ ఆర్డర్ అయితే కొరియర్ కవర్లో సీల్ చేయడం, లార్జ్ బండిల్స్ని అరేంజ్ చేయడం, ఒకరోజు నలభై నుంచి నూట యాభై డ్రెస్ పీసెస్ని ప్యాక్ చేయడం. ఈ విధంగా saree packing ఉంటుంది. ఇది చాలా సింపుల్గా ఉంటుందని తెలియజేశారు. ఏ క్వాలిఫికేషన్ అవసరం లేదు. సింపుల్, చేతికి మీ యొక్క వర్క్ అనేది అలవాటైతే చాలా ఈజీగా ఇంట్లో ఉన్న లేడీస్ కానీ హౌస్ వైఫ్ అలాగే గర్ల్స్ చాలా ఈజీగా చేస్తారు. ఈ వర్క్ చాలా సింపుల్గా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు అందరికీ డౌట్ వస్తుంది, home-based work కదా ఇది, రియలా ఫేకా? సో ఫ్రెండ్స్, రియల్ jobs ఎక్కడ ఉన్నాయి? ఇవి నేను ఉండే ఏరియాలో కొన్ని ఉన్నాయి. ఏరియా ఎక్కడో కామెంట్లో చెప్పండి, కొంచెం లేట్ అయినా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హైదరాబాద్లో ఉన్న కేపీహెచ్బి, అమీర్పేట్, చందానగర్, మియాపూర్, సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ బ్యాక్ కొన్నిసార్లు ఆంధ్రాలో ఉన్నాయేమని సెర్చ్ చేశాను. విజయవాడ, గుంటూరు, రాజమండ్రి ఎన్నో బోటిక్ సెంటర్స్ ఉన్నాయి. మనకి ఫేక్ జాబ్ ఎలా కనిపెట్టాలి? సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రియల్ వర్క్ అనేది వేరే ప్రాసెస్. ఇక్కడ మీకు చాలామంది మోసపోయి ఉంటారు. ఫేక్ jobs ఎలా వస్తాయి? రిజిస్ట్రేషన్ ఫీజు అడుగుతారు, కొరియర్ ఛార్జెస్ అడుగుతారు, అడ్వాన్స్గా మీరు పేమెంట్ చేయండి మీకు మెటీరియల్ పంపిస్తామని అడుగుతారు, వాట్సాప్లో వాయిస్ కాల్ చేసి మాట్లాడతారు. ఇవి అన్నీ కూడా ఫేక్ జాబ్ ఈ విధంగా ఉంటాయి. మీకు నిజంగా వర్క్ ఇచ్చే వాళ్ళు ఇవేవి అడగరు. మీకు వర్క్ ఇచ్చే వాళ్ళు మెటీరియల్ ఇచ్చి వర్క్ చేయించుకొని మీకు పేమెంట్స్ అనేది చేస్తారు. రియల్ వర్క్స్, ఫేక్ jobs ఇలా ఉంటాయి. నా ఛానల్ తరపు నుంచి నేను చెప్తున్నాను, ఇలాంటి రిజిస్ట్రేషన్ ఫీజ్, కొరియర్ ఛార్జెస్, అలాగే అడ్వాన్స్ పేమెంట్స్ ఇవి అడిగితే మీరు పే చేయకండి. మీరు వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పేమెంట్ ఎందుకు చేస్తారు? మీరు వర్క్ చేసి పేమెంట్ తీసుకోవాలి. ఓకే, ఇవి మాత్రం అవాయిడ్ చేయండి. మీరు ఫోన్ కాల్ చేసినా మీకు ఇలా అన్నా ఇవి అవాయిడ్ చేయండి. నేను కానీ నా ఛానల్ కానీ ఇలాంటి మనీ తీసుకునే jobs ని ఎప్పుడు ఎంకరేజ్ చేయి. ఫుల్ టైం packing చేయడం ఎలా? సో ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈ వర్క్ని ఫుల్ టైమ్గా చేసుకోవచ్చా, పార్ట్ టైంగా చేసుకోవచ్చా? ఫుల్ టైం చేయొచ్చు, పార్ట్ టైంగా కూడా చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేయాలనేది కూడా చెప్తా, వీడియో అయితే స్కిప్ చేయకండి. ఫుల్ టైం పని హైదరాబాద్ ఏరియాలో మీకు చాలా లభిస్తుంది హైదరాబాద్ ఏరియాలో. కానీ మీరు ఉండే ఏరియా ఎక్కడ అనే విషయం కామెంట్ చేయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది ఇప్పుడు, ఎందుకంటే నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కామెంట్ చేయండి, మీ ఏరియా ఎక్కడ అనేది కామెంట్ చేస్తే నేను ఆ ఏరియాలో ఉన్నాయా లేవా అనేది కనుక్కుని మీకు తెలియజేస్తాను. ఓకే, ఇప్పుడు హైదరాబాద్ ఏరియాలో చూడండి, చార్మినార్, లాడ్ బజార్ బల్క్ శారీస్ ఎక్కువ దొరుకుతాయి. ఇక్కడ గోడౌన్స్ కూడా ఉన్నాయి, బల్క్ శారీస్ ఉన్నాయి, గోడౌన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ నుంచి వాళ్ళు గోడౌన్లో వర్క్ చేయడానికైనా తీసుకుంటారు, లేదంటే ఇక్కడ నుంచి శారీస్ మీ ఇంటికే పంపిస్తారు. ఇక్కడ జనరల్ బజార్ సికింద్రాబాద్, ఆ హోల్సేల్ ప్యాకింగ్స్ ఎక్కువ ఎక్కువ జరుగుతాయి ఇక్కడ. అంటే కొన్ని కొన్ని ఊర్లకు తీసుకెళ్ళి శారీస్ సేల్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ గోడౌన్స్లోకి వచ్చేసి హోల్సేల్ శారీ సెంటర్లోకి వచ్చేసి ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళకు మీరు హెల్ప్ చేయాలి. ఇన్ని శారీస్ మాకు ఈ డేట్ నాడు కావాలని ఎవరైనా చెప్తే వాళ్ళ శారీస్ని మీకు ఇంటికి పంపించి ఇంటి దగ్గర ప్యాకింగ్ చేసి మీరు మళ్ళీ షాప్కి ఇచ్చేస్తే వాళ్ళు ఎక్కడో ఉన్న వాళ్ళకి ఈ యొక్క ఆర్డర్ అనేది ఇచ్చేస్తారు. ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. కూకట్పల్లిలో చూసుకున్నట్టయితే జేఎన్టీయూ. మరి ఆన్లైన్లో వీటిని ఎలా కనుక్కోవాలి? ఫస్ట్ మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు అందరూ ఉపయోగిస్తున్నారు ఇన్స్టాగ్రామ్. సో ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో బోటిక్ సెంటర్స్ని వెతకాలి. మీ మొబైల్లో మీరు వెతికితే ఖచ్చితంగా దొరుకుతాయి. అందులో ట్రస్ట్ అయినయే మీరు వర్క్ చేయాలి, ఫేక్ అవాయిడ్ చేయండి. అమీర్పేట్ ఎస్ఆర్ నగర్లో డ్రెస్ మెటీరియల్ యూనిట్స్ ఉన్నాయి చాలా. ఆ యొక్క డ్రెస్ మెటీరియల్ యూనిట్స్ నుంచి కూడా మీకు శారీస్ వస్తాయి.
మియాపూర్ చందానగర్లో అయితే హోమ్ బేస్డ్ సెల్లర్స్ చాలామంది ఉన్నారు. ఇంటికి వర్క్ అనేది పంపించే వాళ్ళు అక్కడ కూడా మీకు ఈ వర్క్ దొరుకుతుంది. ఇది ఫుల్ టైం చేయాలనుకున్న వాళ్ళకి, పార్ట్ టైం చేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే morning ten to evening six వరకు చేయాలి. ఆ మంత్లీ శాలరీ ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ వరకు ఇస్తారు. ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ అయితే ట్వంటీ థౌజండ్స్ కూడా ఈ యొక్క ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు. అయితే ఇంటి దగ్గర ఈ వర్క్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం. ఇప్పుడు పార్ట్ టైం అయితే ఒక్కో పీస్కి మనకి రెండు రూపాయల నుంచి పది రూపాయల వరకు, హండ్రెడ్ పీసెస్కి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు, monthly average six thousand to twelve thousand వరకు మీకు మంత్లీ యావరేజ్ ఇన్కమ్ వస్తుంది. అదే ఫుల్ టైం అయితే బేసిక్ శాలరీ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది. ఇక్కడ ట్వెల్వ్ థౌజండ్ స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ థౌజండ్ వరకు ఎండ్ అవుతుంది. ఓవర్ టైమ్గా మీకు త్రీ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు, సీజనల్ టైం అయితేనేమో ఫెస్టివల్ ఇన్కమ్ అనేది డబుల్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించాలి, ఫుల్ టైం చేసుకున్న వాళ్ళకు ఉంది, పార్ట్ టైంగా చేసుకున్న వాళ్ళకు ఉంది, మీరే గోడౌన్స్లోకి వెళ్ళి వర్క్ చేసుకున్న వాళ్ళకు ఉంది, మీరే ఇంటి దగ్గర కూడా ఉండి వర్క్ చేసుకున్న వాళ్ళకు కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఈ పని ఎవరు చేయాలి, ఎవరికి సూటబుల్ అవుతుంది? ఇంట్లో ఉండే ఆడవారికి, హౌస్ వైఫ్స్, అమ్మాయిలకి, గర్ల్స్, చదువు తక్కువగా చదువుకున్న వాళ్ళకి ఈ పని హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ అవుతుంది. పార్ట్ టైం పని కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు బెస్ట్గా ఈ వర్క్ అయితే ఉపయోగపడుతుంది. ఇది చాలా ఈజీ పని, ఎలాంటి మెంటల్ స్ట్రెస్ అనేది అసలే ఉండదు. సో ఇది మనకు ఫస్ట్ ఇక్కడ అందరికీ వచ్చిన డౌటే, ఎక్కడ దొరుకుతుంది ఇది? మనము నంబర్ వన్గా వచ్చేసి ఇన్స్టా సెర్చ్లో, అంటే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ సెర్చ్లో మీరు హైదరాబాద్ బోటిక్ సెల్లర్స్ అని సెర్చ్ చేయండి, శారీ సెల్లర్స్ హైదరాబాద్ అని సెర్చ్ చేయండి, ప్యాకింగ్ గర్ల్ రిక్వైర్డ్ అని సెర్చ్ చేయండి. మీకు చాలా సింపుల్గా మీ ఇక్కడ పేజెస్ అనేది, ఇన్స్టా పేజెస్ అనేది ఓపెన్ అవుతాయి. మీరు అందులో నమ్మదగినవి, మీరు నమ్మేలా ఉన్నవి చూసి మీరు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళ కాల్ డీటెయిల్స్, phone numbers అన్నీ ఉంటాయి, మీరు వాళ్ళని డైరెక్ట్ అడగొచ్చు. నెంబర్ టూ, మీ ఫోన్లో గూగుల్ మ్యాప్స్ ఉంది కదా, ఆ గూగుల్ మ్యాప్స్ని ఓపె ఓపెన్ చేసి ఈజీగా మీ నియర్ బై బోటిక్ సెంటర్స్ని టైప్ చేసి వెతకండి. మీకు వాళ్ళ ఫోన్ నంబర్, వాళ్ళ లొకేషన్, వాళ్ళ షాప్, వాళ్ళ ఫోటో ఇమేజెస్ మొత్తం మీకు మ్యాప్స్లో కనిపిస్తే మీరు అక్కడ నుంచి ఈ యొక్క వర్క్ అనేది మీ ఫోన్ ద్వారా ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మీకు చాలా ఈజీగా కనిపిస్తుంది. మీరు అడిగి తెలుసుకోవచ్చు, ఇది ట్రస్టా కాదా, నమ్మొచ్చా నమ్మరాదా అనే విషయం కూడా మీకు డౌట్ ఉంటే వెళ్ళి మీరు ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఫోన్ నంబర్తో సహా మీకు అక్కడ కనిపిస్తుంది. సో థర్డ్ వన్ వచ్చేసి ఫేస్బుక్ గ్రూప్స్. కొన్ని నేను రీవెరిఫై చేశాను. ఫేస్బుక్ గ్రూప్స్లో కొన్ని కామెంట్స్ చెక్ చేస్తే ఇది రియల్, ఇది ఫేక్, అది ఇది అని చాలా వల్గర్గా కామెంట్స్ ఉన్నాయి. అయినా నేను వినకుండా కాల్ చేశాను, వాళ్ళు లిఫ్ట్ చేయలేరు. సో ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. మీరు చెక్ చేయండి, మీరు కాల్ చేసి అడగండి, నో ప్రాబ్లం. మీకు వర్క్ చేస్తేనే మనీ వస్తుంది, కాల్ చేస్తే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీరు వర్క్ చేస్తారు, మనీ ఇస్తారు, కాల్ చేసి మీరు కనుక్కోండి. ఆన్లైన్లో చేయాలనుకున్న వాళ్ళకు, ఇంటి దగ్గర చేయాలనుకున్న వాళ్ళకి చాలా సింపుల్ మెథడ్, అది కూడా చెప్తాను. ఈ వర్క్కి ముఖ్యంగా మీరు వెళ్ళి అడిగితే ఈ వర్క్ అనేది మీ మీద మీకు సెల్లర్స్, బోటిక్ సెల్లర్స్ వాళ్ళు ట్రస్ట్ చేస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మీరు లోకల్ ఏరియాస్కి నడుచుకుంటూ వెళ్ళి మీరు ఈ యొక్క వర్క్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఆ ఏరియాస్ ఏంటి అనేది కూడా చెప్తాను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే Charminar, General Bazaar, Kothapet fruit market back side, K P H B fourth fifth sixth phase. మీరు వెళ్ళి అడిగితే చాలా లోకల్ షాప్స్ వాళ్ళు, బోటిక్ సెల్లర్స్ వాళ్ళు చాలా ఈజీగా చెప్తారు, ఇక్కడ వెళ్ళండి మీకు మెటీరియల్ ఇస్తారని తెలియజేస్తారు. ఇక్కడే మీకు డౌట్ వస్తుంది, వెళ్ళి వెతుకోవాల్సిందేనా, మొబైల్లో ఇంటికి మెటీరియల్ పంపరా అంటే ఎందుకు పంపరు? ట్రస్టెడ్ అయినా ఖచ్చితంగా పంపుతాయి, కానీ ఫేక్ మీ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. మొబైల్లో వెతకడం కన్నా face to face boutique centers వాళ్ళతో మీరు మీటింగ్ అనేది చేసుకుంటే మీ మీద నమ్మకం ఏర్పడుతుంది. మీకు చాలా ఈజీగా మెటీరియల్ ప్రొవైడ్ చేస్తారు. మీరు అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి మెటీరియల్ తీసుకెళ్ళి వాళ్ళకు మళ్ళీ ప్యాక్ చేసి నమ్మకంతో మెటీరియల్ ఇచ్చి మీ యొక్క శాలరీ అనేది తీసుకెళ్తారు. దగ్గర ఉన్న లోకల్ ప్రూఫ్ ఏమైనా అడగవచ్చు, లేదంటే ఆధార్ కార్డు అడగవచ్చు, మీరు ఉండే ఏరియా అడ్రస్ అడగవచ్చు, మీ యొక్క ఇంటికి మెటీరియల్ ఎప్పుడన్నా పట్టుకొని కూడా రావచ్చు. ఎందుకంటే మీ మీద నమ్మకం అనేది వాళ్ళకి ఏర్పడాలి. ఇక్కడ మెయిన్ ఇద్దరికే కావాల్సింది నమ్మకం. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయ్యేది వాకిన్. మీరు వెళ్ళి షాప్స్కి వెళ్ళి అడిగితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క వర్క్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. రియల్ లైఫ్ టిప్స్ చెప్తా వినండి. వాట్సాప్లో వాయిస్ కాల్ చేస్తే అసలు వద్దు, అవాయిడ్ చేయండి. వీడియో కాల్ చేయమని అడగండి. బోటిక్ locations ఫిజికల్లీగా మీరు వెళ్ళి అక్కడ కనుక్కుంటే మీకు బోటిక్ సెల్లర్స్ వాళ్ళకి ట్రస్ట్ ఏర్పడుతుంది. ఎంతో విలువైన శారీస్ మీకు చిన్న నమ్మకం మీద పంపిస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మీకు ట్రస్ట్ ఏర్పడుతుంది. వాళ్ళకి మీకు మధ్యన ఒక నమ్మకం అనేది బిల్డ్ అవుతుంది. మీకు ఎక్కువ ఆర్డర్స్ ఎక్కువగా మీకు ఇంటికి సెండ్ చేసే అవకాశం ఉంటుంది. పేమెంట్ అనేది వీక్లీగా తీసుకోవాలి, ఎప్పుడు కూడా డిలే చేయొద్దు. వర్క్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ వీక్లో ట్రయల్ ప్యాకింగ్స్ని అడగండి. ఎందుకంటే మీరు ట్రయల్ అడిగితే వాళ్ళకి మీ ట్రయల్ నచ్చి మరికొన్ని ఆర్డర్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు అడిగే విధానం ఇలా ఉండాలి. ఈ చిన్న టిప్స్ మీకు ఎంతో ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంట్లో ఉండి డబ్బు సంపాదించడం కష్టమే కాదు, సరైన సమాచారం ఉంటే, సరైన చోట్ల అప్లై చేస్తే ప్రతి ఇంట్లో ఒక ఎర్నింగ్ మెంబర్ మీరు అవ్వచ్చు. మీరు మీ కుటుంబానికి సపోర్ట్గా ఉండవచ్చు. ఈ చిన్న పని మీ భవిష్యత్తుని మార్చాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్, షేర్ చేయండి. మా JOBS IN TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది అనేది కూడా తెలియజేయండి. నా మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్లో తెలియజేయండి. నేను మార్చుకుని మీకు ఇంకా మంచి ఇన్ఫర్మేషన్స్ మీ ముందుకు ప్రొవైడ్ చేస్తాను. బెల్ గంట నొక్కారు చాలామంది, ఆల్ అయితే సెలెక్ట్ చేయలేరు. ప్లీజ్ ఆల్ అనేది సెలెక్ట్ చేసి మరిన్ని నోటిఫికేషన్ వివరాలు తెలుసుకోండి. Thank you for watching friends. జై హింద్. నేను మీ రమేష్.